నెల్లూరు జిల్లా ప్రధాన ప్రభుత్వాసుపత్రిలో చిత్తలూరు పీహెచ్సీ డాక్టర్ జ్యోతి ఆత్మహత్య చేసుకుంది. నెల్లూరు మెడికల్ కళాశాలలో గత కొద్ది రోజులుగా సాగుతున్న క్యాన్సర్ పై శిక్షణ కార్యక్రమాలకు డాక్టర్ జ్యోతి హాజరైంది. నేటి మధ్యాహ్నం వరకు శిక్షణ కార్యక్రమంలో డాక్టర్ జ్యోతి పాల్గొనింది. ఓ ఫోన్ కాల్ రావడంతో శిక్షణ కార్యక్రమం నుండి బయటకు వెళ్లినట్లుగా తోటి డాక్టర్లు పేర్కొంటున్నారు. ఏదైనా కారణాలతో పై అంతస్తు నుంచి కిందకు దూకి ఆత్మహత్యకు పాల్పడిందా లేక కాలు జారి పడిందా అన్నది తెలియాల్సి ఉంది. మృతి చెందిన డాక్టర్ జ్యోతికి చిన్న పాప ఉన్నట్లు సమాచారం. జ్యోతి భర్త రవీంద్ర జీహెచ్ నందు ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను ఉన్నతాధికారులు, పోలీసులు సేకరిస్తున్నారు.
జిల్లాలో క్యాన్సర్ ట్రైనింగ్ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజీలో జరుగుతుంది వైద్యాధికారులకి, తర్వాత స్టాఫ్ నర్సులు అందరికీ. అందులో భాగంగా ఈరోజు పదకొండు మంది వైద్యాధికారులు, తర్వాత ఇరవై మంది స్టాఫ్ నర్సులు, మొత్తం ముప్పై మందితో ట్రైనింగ్ జరుగుతూ ఉన్నింది. ట్రైనింగ్ అయిన తర్వాత లంచ్ బ్రేక్లో ఒక డాక్టర్ గారు, డాక్టర్ జ్యోతి అని, చిత్తలూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారి, ఆమె ఆమె పైన తిరుగుతూ ఉన్నట్టు చూశారు. తర్వాత ఏమైందో తెలియదు, కిందకు పడిపోయి ఉండింది. శబ్దం వచ్చి అందరూ చూసేలోపు తీసుకొచ్చి సీరియస్గా ఉంటే ఇక్కడ అడ్మిట్ చేశారు. ఆమె గ్యాస్పింగ్లో ఉన్నింది. హాస్పిటల్లో తెచ్చేలోపు ఆమె she no more, చనిపోయింది. ఇప్పుడు పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చినాము. పోలీసు ఎమ్మెల్సీ చేసి మెడికల్ లీగల్ కేసు చేసి దర్యాప్తు చేస్తారు. తర్వాత అవి పోస్ట్ మార్టం చేసిన తర్వాత కాజ్ ఆఫ్ డెత్ ఏమైంది అనేది తెలుస్తుంది.